Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై మూడవ తేదీ మరి డిసెంబర్ నెల మరి రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత మీద అయితే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ అలాగే కిలారి కానీ ఒంగోలు ఒంగోలు సేద్యపు ఎద్దులు అయితే మనకు అరుదుగా కనిపిస్తుంటాయి ఈ వారం ప్రతి వారము. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మంచి సైజులో గోధుమ పుల్ల వరుసతో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు బెరికి కురుమతి ఎద్దులు అని కూడా చెప్పుకోవచ్చు మాకు కనిపిస్తున్నాయి. మొదటిగా మనం ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. బాగానే పట్టుకొచ్చాడా ఏ అబ్బా రాజు, మనమేనా? ఏం చెప్తే కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు అని చెప్తున్నాం. మరి పల్లె మనం కలిపాము నాయనే బాబు తగ్గేలా మలపులానా బాబు తగ్గేలా గ్యారంటీ. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు బిగ్ సైజ్ బుల్స్. మరి సేద్యం పండ్లకు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి అరేకల్ గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా, మన శ్యామలాన గారివి. ఇది ఒక్కటేనా ఇంకా పట్టుకొచ్చాను?
ఇది ఒకటి.
ఇది ఒక్క కార్డు ఒకటేనా? మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు రాజు.
Nine six four double zero seven zero two nine three.
Nine six four double zero seven zero two nine three. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పడి నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి చూశారు కదా, చెప్పారు కదా, మరి వీటి చేతే పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి మరి ఇది గోదాపూల వరుస కానీ రెడ్ బుల్ అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే మన కమల్ తినే కాశీమన్న గారివి. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒక లక్ష ఆరు వేలు చెప్పాను.
ఒక లక్ష ఆరు వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్, ఒక లక్ష అరవై వేలు అని చెప్తున్నారు. పళ్ళు కలిపినాయి కదా అండి, గిరాలు బాగోతాయా?
కలిపేవు, గ్యారంటీ.
మరి ఈ వారం మీద ఒక్కడే ఇంకా పట్టుకొచ్చింది, ఇది ఒక్క కాడ ఒకటే.
ఇది ఒక్కడే.
మరి ఏమైనా తెస్తావని రేపు ఎమ్మిగనూరు మంచి సైజులో తెస్తుంటారు.
తెస్తాం,
రైట్ ఫ్రెండ్స్, మరి వీరి లొకేషన్ వచ్చేసి కమ్మల్ దిన్న గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా, మన కాశీమన్న గారు. నెంబర్ చెప్తానా?
చెప్తాం.
చెప్పు.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. Friends, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మన దేశపు సీమ ఎద్దులో మన కమ్మల్ దిన్ని నరసప్పన్న గారి మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి పళ్ళ విషయ సేద్య పండ్ల వివరాలు తెలుసుకుందాం. మరి మొదటిగా వీటి కలవగలో చూస్తున్నారు. ఏనా మనమేనా?
మనమేపా ఒకటి ఇరవై ఐదు.
ఏం చెప్తున్నా కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అని చెప్తున్నారు. పళ్ళు మలపులతో ఉన్నాయంటవా?
కడ మలుపులేసి బాగున్నాయి, గ్యారంటీ.
బాబోతున్నా గిల్లలో గెలానికైతే గ్యారంటీనా? ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది ఒక్కడే
ఇది ఒక్క కాడే. ఒకటి ఇరవై ఐదు అంటే ఫిక్స్ రేట్. మరి ఒకటి మాట్లాడుకోవచ్చు బేరం అంటావు.
మాట్లాడచ్చు, మాట్లాడుకోవచ్చు.
అవునవునా? మీ పేరునా?
నర్సప్ప.
నర్స. మీ నెంబర్ చెప్తున్నా.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు సున్నా మూడు.
అరవై మూడు సున్నా ఐదు సున్నా ఎనిమిది తొంభై ఐదు సున్నా మూడు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి.
ఎంత మనమేనా?
రూపా
ఏం చెప్తే కాడి రేటు?
తొంభై చెప్పాపా.
తొంభై వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ థౌసండ్ అని చెప్తున్నా. మరి తొంభై వేలు,
డెబ్బై ఐదు డెబ్బై ఆరుకి ఇస్తాం.
డెబ్బై ఐదు డెబ్బై ఆరుకి వస్తే ఇస్తారా? ఎక్కడి నుంచి వచ్చారా? ఏ ఊరు మన కదా?
మేము పక్కన కంపాడు.
కంపాడు, ఎమ్మిగనూరు పక్కన. కొంచెం అంతే అంటే సేద్యం పనులకు గ్యారంటీనా?
గడం కట్టగానే గ్యారంటీ.
పళ్ళు వర్షానికి వెళ్ళిపోయి కదా, ఏం పొడిచేది గిడిచేది బెదిరించే అవకాశం లేదు కదా?
ఏం ఏం లేదు.
ఏం లేదు. ఎక్కడ మీ పేరు?
పేరంటే చెప్ప పెద్ద మనిషి. కొండన్న కొండన్న కంపాడు పట్టుకొచ్చాము ఆడండి.
కొండ అన్న. ఇది ఒక కాడేనా ఇంకా పట్టుకొచ్చానే అక్కడ ఉన్నాయంటావా?
గట్టి చెప్ప అంటే బాగా అందరు.
అవునవును. ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తావా రైతులకి? ఖచ్చితంగా చూపిస్తా. ఇంకా బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్ మరి. అంతే అంటే ఫ్రెండ్స్ మరి పెద్దానికైతే నెంబర్ ఐడియా లేదని చెప్పారు. అడిగితే మరొకసారి ఏమని కానీ డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు లాస్ట్ పద్నాలుగు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
ఫ్రెండ్స్ మరి చూసారు పెద్ద ఎంత చక్కగా నెంబర్ అయితే చెప్పాడు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మాత్రమే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి చెప్పారు కదా ఫిక్స్ రేట్ కొని ఏ విధంగా మరి వీటి ధర అయితే ఇస్తారో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒకటి దేశం సీమ అయితే గాను ఒకటి కిలారిది అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు మంచి సైజులో మంచి కలర్తో ఇక్కడ మరి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. మరి మొదటిగా వీటి కలబకల చూస్తున్నారు ఫ్రెండ్స్. మా ఎద్దులు అయితే మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. ఏనా ఇవేనే? ఏం చెప్తారు గాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మరి ఇరవై ఇరవైనా?
ఇరవై ఇరవై
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలు అని చెప్తున్నా. మరి ఇది కిలారి గాను అది దేశపు సీమ అయితే కానీ రెండు జతనే ఉన్నాయా?
చేస్తాను.
బాబోతేనా గెలాలో సేదాని గ్యారంటీనా?
గెలాలి బాగా సైడ్ అండ్ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కౌతాలం
కౌతాలం మండల్ అదే కదా, కౌతాలం మండలం, కర్నూలు జిల్లా.
మండలం కౌతాలం.
ఏం బెదిరించే అవకాశం ఏం లేదా ఎద్దులు?
ఏం లేదు,
ఏం లేదు. ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేట్, ఒకటి పది పైననే మనం మాట్లాడుకోవచ్చా?
నువ్వు అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
బేరం
మీ పేరు? మీ భీమా.
భీమా. భీమా
మరి ఇంటికాడికి వచ్చి రైతులు గెలలు కట్టి చూపిస్తావా? ఖచ్చితంగా.
చూపించచ్చు.
మరి మీ నెంబర్ చెప్తావా? Mobile number
mobile number అరవై మూడు జీరో తొమ్మిది అరవై ఐదు డెబ్బై ఆరు యాభై.
అరవై మూడు జీరో తొమ్మిది అరవై ఐదు డెబ్బై ఆరు లాస్ట్ యాభై. ఫ్రెండ్స్ మాకు కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, సేద్యం పనులు కూడా మంచి భరోసానే అని చెప్తున్నారు. రైట్
ఎవరిది?
మనదే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. మన మంచి రైతు వారి కిలారి ఎద్దులు అని చెప్తున్నారు మనకన్నా అయితే. ఏనా మనమేనే?
ఉన్నా ఒకటి ఒకటి ఇరవై చెప్పేమన్నా.
ఏం చెప్తారు కాడి రేటు? ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా అని చెప్తున్నారు. మరి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు వరుస అని కలిపినా ఏమన్నా మలపలతో ఉన్నాయి? అని కలిపాయా బాబు? తన గెలాలో గెలాలి
ఇద్దరు కానీ ముగ్గురు గుండెకనే వేసుకుంటు కూడా గ్యారెంటీ.
గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి చూస్తున్నాగా నేరుగా రైతన్న మాటలు అయితే మరి సేద్యం పట్ల కూడా పక్క గ్యారంటీ వస్తున్నా. మరి భరోసా అయితే మంచి గ్యారంటీ. ఏం బెదిరించే అవకాశాలు అట్లా ఏమన్నా అట్లయితే ఏం లేదు.
ఏం లేదన్న,
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఓబులాపురం నుంచి వచ్చాం.
ఓబులాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సుభాన్.
శుభాన్. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేటు, ఒకటి పది పైన లోపల ఏమైనా మాట్లాడుకోవచ్చా?
వాళ్ళు వస్తూ చూద్దాం అప్పుడే.
బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అవును, మీ నెంబర్ చెప్తాను.
అరవై మూడు సున్నా రెండు అరవై నాలుగు డెబ్బై ఆరు యాభై.
అరవై మూడు సున్నా రెండు అరవై నాలుగు డెబ్బై ఆరు లాస్ట్ యాభై. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా అన్న అయితే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. మంచి దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే. మరి ముర్రాలతో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మరి మొదటిగా వీటి కలవగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పు.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు. మరి మరి దూడలు రెండు నాలుగు పళ్ళే ఉన్నాయా?
రెండు నాలుగు
నాలుగు నాలుగు పళ్ళే. బాబోతనా గిల్లలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా కూలూరు ఎమ్నూరు పక్కన అవతల కలగట్ల అవతల
కూలూరా మండలం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరే.
వ్యాపారమా రైతులా?
ఏ రైతుల
రైతులేనే. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి రైతులట సేద్యానికి అయితే గ్యారంటీ అని చెప్తున్నారు. ఎంతంటే రేటు?
ఒకటి పది.
ఒకటి పది ఫిక్స్డ్ రేట్, ఒకటి పైననే. ఏం మాట్లాడుకోవచ్చా?
ఏం అట్లా మాట్లాడుకో సరిపోదు.
మాట్లాడుకోవచ్చు. మీ పేరు ఏమంటారు?
నాగేష్.
నాగేష్. మీ నెంబర్ చెప్తావా?
నా నంబర్ లేదు.
ఇంటికాడికి రమ్మంటావా లేకపోతే? ప్లస్ మరి పెద్ద అయితే నోటీ లేదా నెంబర్ అయితే మీకు ఎవరికైనా రిలేటివ్స్ అయితే కానీ మరి మంచి సైజు గల దూడలు అని చెప్పుకోవచ్చు. మనమైతే ఏం చేయలేము ఇక. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా అదే గోధుమ పూల వరుస్తున్నటువంటి మరి సీత పెద్దలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తారు కాడి రేటు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. బాబోతనా కిలోలా గట్టి పోతాం కదా. ఎక్కడి నుంచి వచ్చింది ఊరు?
చాలా మంచి
చాలా మంచి వ్యాపారం రైతుల?
రైతు రైతు.
రైతులేనే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దేశం సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి.
ఎనభై రెండు పెట్టు, ఎనభై రెండు చెప్తే చూడు.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఎనభై రెండా? ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ టూ థౌసండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు.
ఎనభై రెండు
పళ్ళు అన్నీ వేసినాయా?
పళ్ళు చేసినాయి.
బాబుతున్నా గిల్లలు సేద్యానికి అయితే గ్యారంటీ.
బాగపోతే గ్యారంటీ ఇస్తా.
మరి వారం మీద ఒక్కొక్క రెండు రెండు పక్కలు వస్తా అంటావు.
రెండు రెండు తుక్కులు ఇస్తా. రెండు తుక్కులు వస్తాయి, గ్యారంటీ ఇస్తా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా సేద్యం పనులు కొన్ని వీటిపై మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకులూరు మాది,
సంతకొల్లూరు గ్రామం, మండల్ ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని మండలం.
ఈ వారం ఇది ఒక్క కాడేనే ఇంకా పట్టుకొచ్చినావా?
ఇది ఒక జతే.
ఇది ఒక్క కాడేనే. మరి ఎనభై రెండు అంటే ఫిక్స్ రేటు డెబ్బై ఐదు పైన, డెబ్బై ఐదు పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
అట్లా వచ్చే డెబ్బై ఐదు పైన వస్తే ఇచ్చేది.
రైట్, మీ నెంబర్ చెప్తానా?
నంబర్ చెప్పు, బోల్.
Six three zero nine eight six zero double two seven.
Six three zero nine eight six zero double two last seven. Plus మనం కాంటాక్ట్ చేయండి. మరి వీటి వెనక పక్కలు చూద్దాము ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు మీడియం సైజ్ సేదపు మరి సీమ ఎద్దులు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. బుక్ గుడి మాదిరి ఉంది. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి?
ఒక లక్ష ఐదు వేలు.
ఒక లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలు అని చెప్తున్నారు. బాగుతున్నాయి గిల్లలు పళ్ళు అన్ని కలిపినాయా?
ఇంకా బందోబస్తు పోతా అన్నీ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బొంపల్లి, చిన్న బొంపల్లి,
చిన్నబొంపల్లి మండల్
కో చిన్న మండలం కర్నూలు,
మండల్ అదే
Kosi మండలం, కోసి
కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసి మండలం.
అదే అదే చెప్పాలను.
కర్నూలు జిల్లా.
ఇది ఒక కాడేనా వ్యాపారమా? ఈ కాడితో పాటు ఇవునా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ కిలారి బుల్స్ మంచి సైజులో ఉన్న వాళ్ళకి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. మరి వీటి కలబోగలు చూస్తున్నారు. మరి దేశపు సీమ ఎద్దులు కానివ్వండి, కిలారి ఎద్దులు కానివ్వండి, అలాగే ఒకటి సింగిల్గా ఉంది. మరి ఈ మూడు జతలు కూడా ఒకరివేనట. ఇవేనా అన్నీ? ఇవేం చెప్తారు కాడి రేటు?
ఇవి ఒక లక్ష ఐదు వేలు.
ఒక లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. అది సింగిల్ ఉందా ఇది?
సింగల్ ఉంది.
ఏం చెప్తున్నారు ఇది? నలభై వేలు. మరి పాత ఫ్రెండ్స్, మరి ఫార్టీ థౌజండ్ అని చెప్తున్నారు. మీ పేరున?
ముక్రాన.
ఇక్కడ మరి ప్రతి వారం వస్తుంటారా ఈ ఆదం సంతకి, ఎమ్నూరు సంతకి?
వస్తాం వస్తాం.
అవునవునా.
ఎమ్మిగనూరు సంతకి, యాదం సంతకి వస్తాం.
మరి ఇట్లా సైజులు ఏమైనా ఇంటికి ఉండవా ఇవి? నేను ఏమన్నా రేపు ఎమ్మిగనూరు మార్కెట్ మంచి సైజులు తెచ్చే అవకాశం ఉండదా?
ఇవినా ఇవే.
తెస్తారా?
లేదు, ఇవే ఇవే ఇవే.
ఇవే పోతే తెస్తారా, లేకపోతే ఇవే ఇంకా? అవును. మీ పేరు?
ముక్కరన్న.
ముక్కురన్న. మీ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తాను.
చెప్పనా?
తొమ్మిది మూడు ఆరులు సున్నా తొమ్మిది ఒకటి మూడు సున్నా రెండు.
తొమ్మిది మూడు ఆరులు సున్నా తొమ్మిది ఒకటి మూడు లాస్ట్ సున్నా రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఏమైనా సైజులు ఏమైనా నచ్చితే మీకు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారము మొత్తానికి పాత అయితే ఎక్కువ వచ్చింది, మరి చూస్తున్నారు. నమస్తే అన్న. ఫ్రెండ్స్ అలానే కూడా ఇక్కడ మనకు మన శిక్ష వాళ్ళు అనేవి కిలారిది కానీ ఒకటి సింగిల్, మరి ఒకటి దేశపు సీమ అయితే కానీ ఉన్నాయి. ఏమైనా మనమేనా ఇవి? ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి పది చెప్పాము.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఏమి ఇది ఒక్క కడేనా ఈ వారము?
ఒక కాడివే తూర్మంటది.
పైన అప్పుడే? అవునవునా. ప్రస్తుతానికి ఎంత పైన అవి?
అవి ఎనభై.
పర్లేదు, రేజ్ చేయండి రేటు
జాలే ఇవాళ సన్న సన్నగా ఉంది మరి.
కదా. అవునవును, మార్కెట్ చాలా డల్ ఉన్నది ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మొత్తానికి మంచి సైజు గల మొత్తం పాతెద్దు వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా చెప్తాను మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి పళ్ళ సైజ్ సేదెప్పు సీమ ఎద్దుల వీడియో అయితే ఆల్రెడీ మరి చేసి వీడియోలో అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూసారు లేదు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer Creations. Friends మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.